కోల్కతా హత్యాచార నిందితుడు సంజయ్ రాయ్ జీవితంలోని మరో కోణం వెలుగులోకి వచ్చింది. అతడికి రెండో భార్యకు మధ్య సత్సంబంధాలు లేవని స్వయంగా అత్త దుర్గాదేవి తెలిపారు. కొంతకాలం క్రితం అతడు భార్యపై చేయి చేసుకోవడంతో ఆమెకు గర్భస్రావమైందని, అతడు మంచివాడు కాదని అన్నారు. అతన్ని ఏం చేసినా పర్వాలేదని, ఉరి తీసినా సరేనని కామెంట్ చేశారు.
కోల్కతా వైద్యురాలి హత్యాచార కేసులో నిందితుడైన సంజయ్ రాయ్ను ఉరితీయాలని రక్షాబంధన్ రోజున అతడి సోదరి డిమాండ్ చేసింది. సంజయ్ రాయ్ నాలుగు పెళ్లిళ్ల గురించి తనకు తెలియదని, ఈ విషయం మీడియా ద్వారానే తెలుసుకున్నట్లు ఆమె చెప్పింది. తాజాగా సంజయ్ రాయ్ అత్త మాట్లాడుతూ అతడితో తమకు సత్సంబంధాలు లేవని, తన కూతురుతో అతడికి పెళ్లై రెండేళ్లవుతోందని, అతడికి తన కూతురు రెండో భార్య అంటూ చెప్పుకొచ్చారు. వివాహమైన తొలి ఆరు నెలలు అంతా సవ్యంగానే సాగిందని, గర్భం దాల్చినట్లు నిర్ధారణ కాగానే క్రమంగా గొడవలు ప్రారంభమయ్యాయని, మూడు నెలల గర్భంతో ఉన్నప్పుడు తన కూతురుపై చేయి చేసుకోవటంతో ఆమెకు గర్భస్రావమైందని అన్నారు. పోలీసులకు ఫిర్యాదు కూడా చేసినట్లు చెప్పారు. అప్పట్నుంచి తన కూతురు అనారోగ్య సమస్యలతో బాధపడుతోందని, వైద్య ఖర్చులన్నీ తానే భరిస్తున్నట్లు సంజయ్ రాయ్ గురించి దుర్గాదేవి మీడియాకు వివరించారు. అయితే అతడు చేసిన నేరం గురించి మాత్రం తాను మాట్లాడలేనని దుర్గాదేవి అన్నారు. అంతటి నేరానికి పాల్పడే శక్తి అతడి ఒక్కడికి మాత్రమే లేదని అభిప్రాయపడ్డారు. మరికొంతమంది ఉండి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు.